బ్యూటిఫుల్ కలెక్షన్, మరొక బ్యూటిఫుల్ వీడియో శ్రీకృష్ణ శారీస్ నుంచి. ఇందాక వీడియోలో సార్ కనిపించలేదు ఏంటి అని చెప్పేసి అనుకున్నారు, స్టార్టింగ్లో ఉన్నారు కదా. అండ్ సార్ వాళ్ళ కొడుకు అవుతారు కదా సార్? ఓకే, అబ్బాయి అన్నమాట. సో ఈరోజు కలెక్షన్ ఏంటి sir?
Jimmy Choo.
Jimmy Choo most trending and requested video and fine quality. Quality చూస్తున్నారు కదా, బయట మార్కెట్లో ఈ షైన్ అసలు కనబడట్లేదండి. రివర్స్లో చూసినా కూడా షైన్ ఎక్కడికి పోదన్నమాట. బయట మీరు గమనించండి, వీడియో చేసేటప్పుడే ఇలాంటి షైన్ రావట్లేదు. ఒరిజినల్ క్వాలిటీకి మాత్రమే ఇలాంటి షైన్ అనేది వస్తుందండి. వీటికే మనకు లేస్ అది పెట్టేసి 1700 1800 వరకు సేల్ చేస్తున్నటువంటి శారీస్ అనమాట. ఇవాల్టి ప్రైస్ ఏంటనేది చూద్దాం మనము. మోస్ట్గా ఏంటంటే ఇందులో మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్సే ఉంటాయి. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
యాక్చువల్గా అయితే 1000 అబవ్ ఖరీదు ఉంటుందండి ఇది. డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
శారీయేనా, ఫ్యాబ్రిక్ ఏం కాదు.
కాదు, 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
ఎంత వస్తుంది మెజర్మెంట్? 5.5 నుంచి 6.5 మీటరు, 300 రూపాయలు.
6.5 కేవలం 300 రేట్.
సూపర్ అండి నిజంగా. ఉండొచ్చు ఉండకపోవచ్చు డ్యామేజ్ అనేది. సో మీరేంటంటే ఉంటుందనే తీసుకోండి, కస్టమైజేషన్కైనా బాగుంటుంది. ఇంకా లేదు డ్యామేజ్ ఏం రాలేదనుకోండి, చక్కగా మీరు శారీకి యూజ్ చేసుకోవచ్చు. సార్ చక్కగా దీనికి లేస్ కూడా మీరే అమ్మేయొచ్చు కదా, బయట చాలా కాస్ట్ చెప్తున్నారు. అలాంటిది ఇప్పటికే అలాంటి లేస్ కూడా ఇస్తే ఏమవుతుందంటే హ్యాపీగా సార్ అయితే 150 రూపాయలు పెట్టేస్తారు కాబట్టి తీసేసుకోవచ్చు అనమాట.
చెమట కారిపోతుంది చూడండి.
And colour combinations one by one చూపిస్తాను చూడండి,
వాళ్ళు కూడా బాగుండాలి, లేసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా బాగుండాలిగా.
అందరూ బాగుండాలి అంతే.
అన్నీ మనకి కావాలంటే కుదురుతుంది.
అంటే ప్రైస్ the best price ఇస్తారు కదా శ్రీకృష్ణ శారీస్ నుంచి.
ఇప్పుడు నేను పెడతా రేట్ తక్కువ పెట్టా సార్, వాళ్ళు రూపాయి ఎక్కువ అమ్ముకుంటారు కదా, అప్పుడు వాళ్ళకి పొట్టకొట్టినట్టయితే నాకు ఇష్టం ఉండదు.
అట్లా అంటారా? సరే అండి, శారీ ఇక్కడ తీసుకోండి, లేస్ అక్కడ తీసుకోండి, సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పింక్ కాదు పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ చెప్పడం కష్టమైపోతుందండి, ఎందుకంటే అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్సే అనమాట. ఏ కలర్ చెప్తే ఏ కలర్ ఇదైపోద్దో అన్నట్టుగా ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా ఫ్రూటీ చాట్ అంటారు కదా, ఆ చాట్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ కలర్.
ఎన్ని రోజులు ఆఫర్?
ఆఫరా ఇది? One day offer only. Okay, video release అయిపోయిన తర్వాత ఓన్లీ 24 అవర్స్ మాత్రమే యాక్టివ్లో ఉంటుంది ఆఫర్ వచ్చేసరికి. అందరికీ తెలుసు వన్ డే ఆఫర్ స్టార్ట్ అయిందే ఇక్కడ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన వన్ డే ఆఫరు అలా చక్కర్లు కొడుతుంది మార్కెట్ అంతటికి కూడా. అండ్ ఇది మనకు డబుల్ షైన్ వస్తుందండి, ఫేడెడ్ శారీస్ అనమాట. పైన నుంచి కింద వరకు ఇలా డార్క్ కలర్స్ వస్తాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్. నేను మీకు మరలా చెప్తున్నానండి, ఇలాంటి షైన్ బయట శారీస్కి లేదు. మీరు చూడొచ్చు, వీడియోస్ కంపేర్ చేసుకోండి. ఒరిజినల్ క్వాలిటీకి మాత్రమే అలాంటి షైనింగ్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఇదేంటి మారింది మనకు, షిబోరి ప్యాటర్న్ వస్తుంది, బోర్డర్ జరీ బోర్డర్ అండి. ఓకే, ఇది కూడా same cost sir?
Same.
Same cost ఉంటుంది. And next beautiful colour combination చూద్దాం, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. Okay, and next beautiful colour green, nice. And మరొక beautiful sari, dark green colour combination. And ఇది మనకు డబుల్ షేడెడ్ వస్తుంది, సూపర్.
Next beautiful colour combination, dark వైన్కి ఇలా మనకు స్ట్రైప్స్ వచ్చాయండి. శారీ అంతట్లో కూడా స్ట్రైప్స్ ఉన్నాయన్నమాట. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది ఈ శారీ కూడా. బ్లాక్ లవర్స్కి పండుగ అనమాట. And next beautiful colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ, భలే ఉందండి ఈ కలర్ అయితే మాత్రం, ఎంత మెరిసిపోతుందో చూడండి. ఇది మనకు ఒరిజినల్ జిమిచూ శారీస్ అనమాట. మోస్ట్ ట్రెండింగ్, ఆన్లైన్లో సూపర్బ్ సక్సెస్ అయినటువంటివి. బట్ ఇక్కడ నుంచి అయితే ఎప్పుడో ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచే ఉన్నాయండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ లైట్ కలర్ వచ్చేసరికి మరొక beautiful colour. And next beautiful rare colour combination, ఎవరు కట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది ఈ శారీ. అండ్ మరొక బ్యూటిఫుల్, ఏదైనా కూడా మనకు వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. Next yellow colour combination. And మరొక beautiful colour combination, peach colour వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ లావెండర్ షేడ్ వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది చాలా స్మూత్ వచ్చింది అనమాట. వాటికన్నా కూడా ఇది మంచి స్మూత్ ఉంది. Red colour, beautiful red colour.
నా కస్టమర్లు కూడా చిన్న విషయం చెప్తున్నానండి.
Sir.
ఇప్పుడు గుళ్ళకి వెళ్తారు అందరూ. గుళ్ళకి వెళ్ళేప్పుడు కొంతమంది ఏంటంటే వెనకటి రోజులు ఉన్నారు ఇంకా, అంటే వెనకటి పద్ధతులు పాటించొద్దని చెప్పట్లా, పాటించవచ్చు. నదిలో దిగేప్పుడు పక్కన జనాలు ఉన్నారా లేరా అని దిగచ్చా దిగకూడదా, దాని పొజిషన్ ఏందా ఆలోచించుకొని అడిగేయాలి.
అవును
కాలు కడుక్కొని తల మీద నీళ్ళు కడుక్కుని వెళ్తే దేవుడే కాదు, మనసు ప్రశాంతంగా ఉంటే ఎట్లా వెళ్ళొచ్చు.
అవును అవును.
నిన్న చిత్తూరు జిల్లాలో విషాదం జరిగింది. ఒక తల్లి ముగ్గురు కూతుళ్ళు
అయ్యో, మునిగారా?
శివుడి గుడికి వెళ్ళారు. శివుడి గుడి ఊరి పేరు ఏదో జస్ట్ మర్చిపోయాను, పొద్దున్న చూశాను అది.
ఓకే. ఓకే.
అది ఏం జరిగిందంటే తల్లి కాలు కడుక్కుందాని కిందకి వెళ్ళింది, అది మొత్తం పాచి పట్టింది, తల్లి జారిపోయింది.
జారిపోయారు. ఓకే.
ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు నెంబర్ 1 ఎడ్యుకేషన్లు.
అంటే వాళ్ళ మదర్ని కాపాడేదానికి ట్రై చేశారా?
కాపాడేందుకు ఒక పెద్ద అమ్మాయి ఒక చేయి పట్టుకుంది, రెండో అమ్మాయి ఇంకో చేయి పట్టుకుంది, మూడో అమ్మాయి ఇంకో చేయి పట్టుకుంది. ఒక్కో చేయి చేయి అందించుకున్నారు. తల్లిని కాపాడారు, ముగ్గురు పిల్లలు కొట్టుకుపోయారు.
అయ్యయ్యో,
ఎంత బాధ వేస్తుంది అసలు, దిగాల్సిన అవసరం ఏంటి, అక్కడ ఎవరు లేరు.
నిజంగా అండి. సేఫ్. అండ్ కొన్ని చోట్ల మనకి బోర్డులు కూడా కనబడతాయి సార్, జాగ్రత్తగా ఉండండి అని.
పెడతారు, చెట్లు కూడా వేసారంట, ముళ్ళ చెట్లు వేసారంట. కాకపోతే అంటే కాలు కొట్టుకు వెళ్తే పుణ్యం అంటారు, కాలు కొట్టుకుని పుణ్యం ఉండదమ్మా.
ఏం కాదు.
అలా ఎప్పుడు పొరపాటు చేయొద్దు.
అవును.
ఆ ముగ్గురు గిట్లు లోపల నదిలోకి వెళ్ళి దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల అడుగులోకి పోయారంట. ముగ్గురు కలుసుకొని పట్టుకున్నారు,
చేతులు పట్టుకొని ఉన్నారు.
చచ్చిపోయారు, ముగ్గురు చచ్చిపోయారు.
తల్లిని కాపాడారు.
ఆ తల్లికి తండ్రికి ఎంత విషాదం ఏంటి చూడండి ఇప్పుడు.
నిజమే అండి.
అలా అని ఎప్పుడు నదుల్లోకి వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి ఎప్పుడైనా సరే.
జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎక్కువగా క్రౌడ్ ఉన్న చోటే ఉండాలి మనము.
అసలు అవసరం ఎందుకు, నీళ్ళ పైపులు ఉంటాయి కదా, పైపులు లేకపోతే డైరెక్ట్గా దర్శనం చేసుకోండి, నదుల్లో దిగాల్సిన అవసరం ఏంటి?
అవును అవును అవును.
ఇప్పుడు ఆ ఊరు మొత్తం ఏడుస్తుంది, చిత్తూరు జిల్లా.
ఓకే.
ఎంత పాపం అది.
నిజంగా.
చాలా సాడ్ ఇన్సిడెంట్ అండి.
అసలు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారు అనుకున్నారు.
నిజమే.
దయచేసి అలా వెళ్ళొద్దు, దిగాల్సిన అవసరమే లేదు.
అవును.
దండం పెట్టుకొని హ్యాపీగా మనసులో పూజించుకుని చాలు
చాలు. ఇంకా అంతటితో ఇనఫ్ అంతే అండి.
చాలు.
మనము ప్రాణాల మీదకి తెచ్చుకునేంతగా అయితే మాత్రం ఏ దేవుడు చేయమని ఎక్కడా కూడా అడగట్లేదనమాట.
ఆ తల్లి అంటుంది వీడియో చూశాక పొద్దున, చరిత్రలో మా కుటుంబం నిలిచిపోయింది, ముగ్గురు కూతురు కోల్పోయాను.
ఆ! ఒకేసారిగా పోగొట్టుకో, అందులోనూ తల్లిని కాపాడే ప్రయత్నంలో నిజంగా చాలా కలిసే.
ఆ ముగ్గురు కూడా మరి విడివిడికి చచ్చిపోవాలి, అందరూ కలిసే ముగ్గురు వాడేసుకున్నారు, ముగ్గురు చచ్చిపోయేవి కూడా.
అయ్యయ్యో! నిజంగా చాలా సాడ్ న్యూస్.
మరి చూడండి,
సో జాగ్రత్తగా ఉండండి. పుణ్యక్షేత్రాలకి వెళ్ళేటప్పుడు ఏంటంటే గమనించుకోవాలి మనము, చాలా సేఫ్గా ఉండాలి.
అది
అది కూడా ఏంటంటే ఎక్కువగా క్రౌడ్ ఉన్న చోటే మనం దర్శనాలైనా ఏదైనా చేసుకోవడం బెటర్ అన్నమాట, బెస్ట్ అవుతుంది.
అది బెస్ట్.
ఓకే సరే, ఇంకా మనకు కలెక్షన్ ఉందా వీటిల్లో?
ఓకే,
ఓకే, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సరే ఏంటి ఇది? ఇది కూడా లెనిన్ కాటన్ టైప్లో ఉంది, డిజిటల్.
ఢిల్లీలో డిజిటల్ వచ్చింది.
ఓకే, సో బార్డర్ అయితే వీవింగ్ బార్డర్ టైప్ ఉందండి. చేతికి చాలా చక్కగా మనకు థ్రెడ్ వీవింగ్ అనేది తెలుస్తూ ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా మనకు బాందిని డిజైన్ టైప్లో డైమండ్ షేప్స్తో వచ్చిందనమాట. ఓకే, అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాము. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా? 300 rupees only. Super అండి, that cost అయితే స్టన్నింగ్ ప్రైస్ అనమాట. సో చూడండి, క్వాలిటీ అయితే మాత్రం the best quality అనేది ఉంది. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది నేను మీకు 1 by 1 చూపిస్తాను, చూడొచ్చు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్లు వస్తాయన్నమాట. సో మీకు యూనిఫామ్ పర్పస్గా కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. పెట్టుబడులకి అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఉంది కాబట్టి మనకు మిక్సెడ్ కాటన్ అలాంటివి అమ్ముతున్నారండి ఈ కాస్ట్ అనేది. సో ఇలా మనకు ప్యూర్ కాటన్, లెనిన్ కాటన్ అనేది అందులోనూ డిజిటల్ ప్రింట్తో రావటం అనేది చాలా రేర్ అనమాట. సో తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ ఈ విధంగా థ్రెడ్ బార్డర్ వస్తుంది అనమాట. And next beautiful colour combination కూడా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకు అని అంటే షాప్కి వస్తే చక్కగా మీరు ఫీల్ చేయొచ్చు అనమాట. శారీస్ని చక్కగా ఇలా పట్టుకొని ఫీల్ చేసుకొని క్వాలిటీ అనేది చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. సో వీడియోని స్కిప్ చేయొద్దు, చూడండి లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. సో ఫస్ట్ చాలామంది అండి మెసేజెస్కి రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు, బిజీగా ఉండడం వల్ల మాత్రమే అనమాట. అండ్ మనం కూడా చాలా గ్యాప్ వచ్చేసింది శ్రీకృష్ణ శారీస్ నుంచి
మెసేజ్ అయితే కాల్ చేయమని.
వీడియో చేయటం ద్వారా. సో మీరేంటంటే మెసేజ్ ఏదన్నా ఒక మీరు చూడలేదు అనుకుంటే వెంటనే కాల్ చేయొచ్చు, వెంటనే రిసీవ్ చేసుకుంటారు. స్టాఫ్ ప్రజెంట్ కూడా ఇంకా చాలా మందిని పెట్టేశారు సార్ వచ్చేసరికి డిలే అయిపోతుంది అని చెప్పేసి. మోడల్స్ కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. చాలా బాగుంది చూడండి. బాందిని డిజైన్ అనేది లీఫీ ప్యాటర్న్ టైప్లో వచ్చిందనమాట. సో కలర్స్ చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, సూపర్ ఉంది ఈ డిజైన్ కూడా. And next beautiful colour combination. So మంచి పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి వీటిల్లో వచ్చేసరికి. పేస్టల్ కలర్స్తో చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అనేది వస్తుంది. And next beautiful design. Okay, border వచ్చేసరికి ఇలా మనకు సిల్వర్ జరీ బార్డర్ టైప్ వచ్చింది. And next beautiful colour combination, ఇది పింక్ అండి. అండ్ పికాక్స్తో వచ్చిన డిజైన్ అనేది వస్తుంది. బార్డర్ ఈ విధంగా వస్తుంది, సన్న కడ్డీ అంచండి, ఈ విధంగా స్మాల్ వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour orange and green colour combination వస్తుంది, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఇలా బార్డర్ వస్తుంది, బాల్స్ డిజైన్ వస్తుంది. ఇది బ్లూ కలర్ అండి, బాతిక్ డిజైన్ టైప్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి షిబరి ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. And next beautiful colour combination. And మరొక beautiful colour grey and red colour combination వస్తుంది. ఇది Rama green and navy blue colour combination వస్తుంది. Rama green and snuff colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి ఎల్లో అండి, dark yellow with maroon colour combination వస్తుంది. శారీ వచ్చేసరికి సూపర్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. And next beautiful design green colour leafy design వస్తుంది, క్రాక్ డిజైన్ వస్తుంది బార్డర్లో. అండ్ అదే డిజైన్లో మరొక కలర్ అనమాట. Okay, and next beautiful colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. డిజైన్స్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. డిజైన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. And next beautiful colour combination కూడా చూద్దాం, ఎల్లో అండి. సో శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour small flower design వస్తుంది. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, ఇది light peach colour combination, digital flowers అనేది చూడండి ఎంత నీట్గా ఉన్నాయో కదా. ఇది సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, బార్డర్ ఈ విధంగా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది మనకు జామెట్రిక్ స్టైల్లో వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. ఇది మనకు జుంకీల డిజైన్ వచ్చింది చూడండి, సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం.
ఓకే, షిబోరి ప్యాటర్న్ బోర్డర్ ఈ విధంగా స్మాల్ కడ్డీ border, pink and green colour, grey and red colour combination, yellow and pink colour combination, green and tomato colour అండి. ఇది వచ్చేసరికి grey and maroon colour combination వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి.
కుర్చీలు పక్కన పెట్టు, కుర్చీలు రేటే వేరు తీసేది.
అండ్ that కాస్ట్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు జామెట్రిక్ స్టైల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అండి నేను మరలా చెప్తున్నాను, చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ అదే డిజైన్లో మరొక బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, nice. And next beautiful colour, ఇది కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. బోర్డర్ అయితే మాత్రం ఇలా మనకు వీవింగ్ బార్డర్ టైప్లో వస్తుంది. ఆ ఫీల్ కూడా చాలా చక్కగా థ్రెడ్ ఫీల్ తెలుస్తుంది. అండ్ మరొక beautiful colour. And next beautiful colour combination, ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. ఎల్లో అండి, ఎల్లో కలర్తో డైమండ్ షేప్స్ అనేది వచ్చింది. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో మిస్ చేసుకోవద్దు, మంచి మంచి సెలెక్ట్ శారీస్ అయితే ఉన్నాయి వీటిల్లో వచ్చేసరికి.
వచ్చినాయిగా.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు, రీసేల్ పర్పస్ ఎవరన్నా కొత్తగా బిజినెస్ చేయాలి అనుకున్న వారైతే మాత్రం తప్పకుండా షాప్ని విజిట్ చేసేదానికి ట్రై చేయండి. And next beautiful colour combination, super. And మరొక beautiful sari, coffee colour combination అండి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. గ్రే కలర్, ఇది బ్లాక్ కాదు, డార్క్ గ్రే అండి, డార్క్ గ్రే కలర్ కాంబినేషన్. ఇది మంచి green, dark green colour combination వస్తుంది. సూపర్ ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి.
ఇలా ఎంత ఉందే
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్?
ఇదంతా లైట్ వెయిట్ మిక్సింగ్ అండి, పట్టు.
పట్టు. ఓకే, లైట్ వెయిట్ మిక్సింగ్ వస్తుంది.
ఫోన్ ఇచ్చాను సార్, చూసాపు బండిసుకెళ్ళి పక్కన.
ఓకే, సో మనకి ఇది ఏం పట్టు వస్తుంది సార్?
లైట్ వెయిట్, చిన్న టిప్ వెయిట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
లైట్ వెయిట్ పట్టు.
యాక్చువల్గా వచ్చి 790 రూపాయలు ఖరీదు,
790 రూపాయలు.
కేవలం 300,
300 రూపీస్ ఓన్లీ. సూపర్ అండి. అసలు శారీ చూస్తున్నారు కదా, ఎంత కాస్ట్లీగా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. ఇదో ఎంబోజ్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు పట్టు బోర్డర్ వస్తుంది. శారీ కూడా చాలా క్వాలిటీగా సూపర్ ఉందండి శారీ వచ్చేసరికి. అండ్ ఇది మనకు 750 వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది 790 వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఈ రోజు మనకు వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట.
790.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ వీటిల్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం మనము. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దామండి. ఓకే, సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇది మనకు వితౌట్ బార్డర్లో కాపర్ జరీతో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఆ పెసర గ్రీన్, సారీ సంపంగి గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది మనకు బ్రౌన్ కలర్ విత్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. And next beautiful combination, super designs అయితే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అనేది ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ఆ శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా the best క్వాలిటీలో అండ్ the best ప్రైస్లో అయితే మాత్రం ఆ శారీస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ వచ్చేసరికి. ఇది pink and blue colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, వాటిని కూడా చూద్దామండి. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీరైతే మాత్రం కలెక్షన్ మంచి కలెక్షన్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఇది చూడండి, మనకు ఎంబోజ్ డిజైన్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సార్ ఏం మిస్టేక్స్ అట్లా ఏమి ఉండవు కదా? ఇవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
ఓకే, సో ఎక్కడన్నా 100 చీరల్లో ఏదో ఒకటి వచ్చింది అనుకోండి, ఆ ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వడం ఎందుకు అన్నట్లుగా సార్ చెప్తూనే ఉంటారనమాట. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు చెక్స్లో వస్తుంది విత్ బార్డర్ ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. శారీ వచ్చేసరికి ఇది మనకు టిష్యూ వస్తుంది అనమాట. సో ఆల్ మిక్సింగ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో రెండు వచ్చాయండి, ఇద్దరు తోడుకోడళ్ళు లేకపోతే సిస్టర్స్ ఎవరైనా ఉంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇదే డిజైన్లో 4 వచ్చాయి. ఓకే, నలుగురు ఉంటే తీసేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో పట్టులో అయితే మాత్రం మీకు మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ మరొక beautiful sari, all over sari, like ఇది మనకు ఉప్పాడ పట్టు శారీ టైప్లో వచ్చింది, చూడొచ్చు మీరు. Okay, and next beautiful colour option అండి, బాల్స్ డిజైన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఓకే, అండ్ ఇది మనకు డార్క్ మెరూన్ కలర్కి బార్డర్, గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ మరొక beautiful colour, nice emboss design వస్తుంది, బార్డర్ లేకుండా లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ గోల్డెన్ ఎల్లో వస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సో కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇలా మనకి ఎంబోజ్ డిజైన్ వస్తుందండి. ఇది మంచి గ్రీన్ కలర్, పింక్.
ఇది చెక్స్ అండి. Next beautiful colour. Okay okay nice. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా మనకు పికాక్ డిజైన్ వస్తుంది అనమాట. కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం మీకు మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మరొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. సూపర్గా వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి. పట్టు కూడా మనకు క్వాలిటీ పట్టు వస్తుంది అనమాట. మరొక beautiful radium green colour combination వస్తుంది. And next beautiful colour combination. And మరొక beautiful colour combination. And next beautiful sari అండి. ఎక్కువ ఇవన్నీ కూడా పెసర గ్రీను వీటిల్లోనే ఉన్నాయి.
రన్నింగ్ కలర్ అండి ఇప్పుడు ఇది.
అవును, ట్రెండింగ్ కలర్. గ్రే పోయి ఈ కలర్ వచ్చినట్టుంది సార్.
అంతే.
సో మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని మోడల్స్లో ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. స్టాక్ కూడా నేను ఎన్నున్నా కూడా లిమిటెడ్ అనే చెప్తాను, ఎందుకంటే వీరి దగ్గర అంతా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది కాబట్టి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీస్ అయితే సూపర్ శారీస్, టిష్యూ టైప్లో వస్తుంది ఈ డిజైన్ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour combination, emboss design. Okay, మరొక beautiful colour, green and pink colour combination. And ఇది మనకు గ్రే అండ్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. మరొక రేర్ కలర్ అండ్ చక్కగా మనకు థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చిందండి. నైస్. అండ్ మరొక beautiful colour, green and blue colour combination. Next beautiful sari. Saris అయితే మాత్రం కలెక్షన్ చాలా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలర్ వచ్చేసరికి cream colour and pink colour combination వస్తుంది. ఇది మనకు చెక్స్లో వస్తుంది. Silver grey with blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and green colour combination. And మరొక beautiful colour combination, pink and blue colour combination. And next beautiful sari అండి. సో సేమ్ ప్యాటర్న్, బార్డర్ మనకు డిజైన్ మారుతుంది అనమాట, కలర్ అంతా సేమ్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది మనకు కాపర్ జరీతో అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ ఇది కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, ఇది వచ్చేసరికి చెక్స్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు చెక్స్ వచ్చింది. బార్డర్ అయితే జరీ బార్డర్ వస్తుంది అన్నమాట.
ఎన్ని కళ్ళు కావాలి ఇప్పుడు మీకు?
సార్ నాకు రెండు.
ఎన్ని కళ్ళు కావాలి? 4 కావాలి ఇప్పుడు.
ఇది చూసేదానికా? చూసేదానికి నాలుగు కూడా సరిపోవు సార్, ఎన్ని కావాలో అన్ని కావాలి. కలెక్షన్ చూడాలంటే అన్ని కళ్ళు కావాలి.
6 మీటర్లు fresh item, no damage, no misprint.
6 మీటర్లు చీర. Okay okay. ఆహా,
కేవలం 400 రూపాయలు మాత్రమే.
400 రూపాయలు మాత్రమే. ఓకే ఓకే, ఓన్లీ 400 రూపీస్ మాత్రమే ఉంటుంది. And next beautiful colour combination చూద్దాం. ఎల్లో,
శారీగా వాడుకోవచ్చు, లాంగ్ వాడుకోవచ్చు, లంగా సెట్ వాడుకోవచ్చు, ఎవ్రీథింగ్ మీ ఇష్టం.
మీ ఇష్టం, మీ ఇష్టం అనమాట. కస్టమైజేషన్ ఎలా చేసుకోవాలో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. చూడండి, yellow and pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి blue and navy blue colour combination. Colour combination కూడా చాలా rare colour combination. Okay, and next beautiful sari maroon colour and mustard yellow colour combination అండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి yellow and pink colour combination వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు light cream colour with gold కలర్లో బార్డర్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్తో చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, డార్క్ ఎల్లో కలర్, చామంతి ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు light cream colour combination, thread work వస్తుంది. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink, dark pink and navy blue colour combination. Colours అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
వచ్చాడు.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి green and pink colour combination అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.